హాయ్ గాయ్స్, ఈ video ఏంటంటే మేము రీసెంట్గా mangalya shopping మాల్కి వెళ్ళినాము. అక్కడనైతే రేట్స్ చాలా అంటే చాలా తక్కువ ఉండే. నాకైతే ఒక్కటే ఒక శారీ తీసుకుందామని వెళ్ళినాము, కానీ అక్కడ అవన్నీ చూసినప్పుడు ఫుల్ టెంప్ట్ అయిపోయినాము. మేమైతే ఒక ఫైవ్ sarees అట్లా తీసుకున్నాం. అక్కడ అంత రేట్ తక్కువ అనిపించింది. పట్టు శారీ కూడా చాలా తక్కువ రేటుకి వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది. పట్టు చీరలు అంటే ఇంకా రేట్ చాలా ఉంటుంది కదా, నాకైతే కొంచెము బెటర్ అనిపించింది. చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ అయినా డిజైన్స్ అయినా. మేము చాలా ట్రై చేసినాము. mangalya లో ఏంటంటే వాళ్ళు video అలో లేదు. ఇంకా ఇంటికి వచ్చాక నేను video తీసుకున్నా, ఏమేమి sarees తీసుకున్నా అని. లాస్ట్లో అన్ని sarees చూసాక మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. మెయిన్ ఫస్ట్ పెద్ద చీర అంటే మేము ఈ పట్టు చీర తీసుకున్నాము, నావీ బ్లూ కలరు పట్టు చీర. నావీ బ్లూ మేమైతే ఎప్పుడు తీసుకోలేదు, ఫస్ట్ టైం ట్రై చేసినాము. కానీ చాలా బాగుండే. పళ్ళు కూడా బాగానే వచ్చింది. వీటికి ఇంకా ఆ కొంగులు ఉంటాయి కదా, అవి కూడా మేమే అల్లుకున్నాము. బాగా వచ్చిండే డిజైన్. ఆ బార్డర్ కూడా చాలా పెద్దగా మంచిగా అనిపించింది. ఇది మీకు ఎలా అనిపించింది ఈ navy blue colour sari comment చేయండి. నాకైతే బాగా నచ్చింది. నాకు ఈ శారీ మంచి డిఫరెంట్ ఉండే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బనారస్లో ఫ్యాన్సీ శారీ అంట ఇది. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషను చాలా అంటే చాలా బాగుంది. ఈ కాంబినేషన్కి ఇక పేరు పెట్టాల్సిన అవసరమే లేదు. ఇక అంతేకాకుండా ఇంకా పళ్ళు అయితే ఇంకా వాడు రిచ్ లుక్ ఇచ్చిండు, చాలా బాగా అనిపించింది. ఆ కాంబినేషను, ఆ పళ్ళు డిజైన్ అసలు సూపర్ ఉంది కదా. మీకు ఎలా అనిపించింది ఈ శారీ ఎల్లో కలర్ది, అది కూడా కామెంట్ చేసేయండి. ఇంకా వీటికి కొంగులు అయితే అల్లేసి వచ్చినాయి, ఇక మనకి ఏం అల్లాల్సిన అవసరం అయితే లేదు. బార్డర్ కూడా పెద్దగా మంచిగా ఉండే, trending కదా ఇప్పుడు పెద్ద బార్డరు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి శారీ ఫుల్ ఫుల్ వర్క్ వచ్చింది అనేసి ప్లెయిన్ వచ్చింది, జస్ట్ హ్యాండ్స్కి వర్క్ వచ్చింది అంతే. ఇంకా ఈ శారీ అయితే నా favourite sari, red colour sari అసలు సూపర్ ఉండే. ఇంకా బయట అయితే చాలా బాగుంది. నాకు అన్ని శారీస్లలో ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది, మస్తు ఉండే, తక్కువ రేట్లో వచ్చింది. ఇది కూడా బనారస్ ఫ్యాన్సీ అంట. మేము ఆ పట్టు sarees కన్నా ఈ sarees అసలు చాలా లుక్ అనిపించినాయి. ఇంకా కాకపోతే ఇంకా పట్టు పట్టే కదా. పళ్ళు కూడా ఇది బాగా వచ్చింది, మొత్తం రెడ్ కలర్ అన్నట్టు, బ్లౌజ్ కూడా రెడ్డే, చాలా బాగుంది. రెడ్ ఎంతైనా బాగా ఇట్లా వైబ్రెంట్గా బాగా కనిపిస్తుంది కదా. ఇంకా చూడగానే టెంప్ట్ అయిపోయినాం మేమైతే, మమ్మీ నేను ఖచ్చితంగా తీసుకోవాలని పక్కకు పెట్టేసుకున్నాము. ఇంకా పట్టు శారీస్తో కంపేర్ చేస్తే నా అయితే నాకు ఇవి చాలా బెటర్ అనిపించింది. బార్డర్ కూడా పెద్దగా ఉండే. ఇంకా ఈ శారీ వచ్చేసి నానమ్మ శారీ, ఇది వెంకటగిరి sarees అంట.
చాలా sarees చూసినాము. ఎక్కువ నానమ్మ sarees టూ సైడ్స్ బార్డర్ రాలేదు, ఇది ఒక్క శారీ బార్డర్ టూ సైడ్స్ వచ్చింది, బాగుండే. ఇంకా అంతేకాకుండా పళ్ళు కూడా బాగుంది, ఇంకా బాగుండే. కొంగులు రాలేదు అల్లి, మేమే అల్లుకున్నాము. దీనికి కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా అనిపించింది. వీడియోల కన్నా బయట బాగుండే ఈ శారీ అయితే. కాకపోతే ఇది ఏంటంటే ఎక్కువ వెంకటగిరి శారీస్కి బ్లౌజెస్ రావంట, దీనికి బ్లౌజ్ వచ్చింది ఇంకా, అందుకే మెయిన్గా తీసుకున్నాము. బాగుంది కదా టూ సైడ్స్ బార్డర్ బ్లౌజ్ అని. ఈ video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ video మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.